వచ్చేసినటువంటి మీ అందరికీ కూడా thanks. మీరు మళ్ళీ మమ్మల్ని పిలిచినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ నేను ఈ స్కూల్లో చేరినప్పుడు ఫస్ట్ హెచ్ఎం విజయ మేడం ఉన్నారు. లాస్ట్ హెచ్ఎం కూడా విజయ మేడమే ఉన్నారు. అక్కడ విజయలక్ష్మి మేడం గారు ఉన్నారు నేను జాయినింగ్ అయ్యేప్పుడుగా. తర్వాత నేను వెళ్ళిపోయేటప్పుడుగా మళ్ళీ మనకి ఈ విజయ మేడం నాకు హెచ్ఎంగా ఉన్నారు. ఆ మధ్య ఈ ఇద్దరు విజయ మేడమ్స్ మధ్యలో, ఇద్దరి మధ్యలో మళ్ళీ ఇంకొక ఇద్దరి దగ్గర వర్క్ చేయాలి. నెంబర్ 1 శ్రీనివాసులు సార్ గారు. ఆయన జస్ట్ కొంచెం టైం మాత్రమే, ఆయనతో కొంచెం అంటే చాలా రెస్పెక్ట్ ఫ్రెండ్. తర్వాత మన రియాజ్ సార్ అందరికి తెలుసు కదా. రియాజ్ సార్ అందరితో కలిసిమెలిసి ఉంటారు చక్కగా. అందరినీ కూడా వర్క్ బాగా తను సక్సెస్ అంతా మనం సక్సెస్ కావాలి అనే టైప్ తను బాగా హార్డ్ వర్క్ చేయాలి, చేయించాలి అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత మోహన్ రెడ్డి సార్ తెలుసు. ఆయన ఒక డాక్టరు, ఒక యాక్టరు, ఒక టీచరు, ఒక ఉపన్యాసకుడు, ఒక మేధావి, అవునా కదా? ఆల్రౌండర్ మోహన్ రెడ్డి సార్ ఒక ఆల్రౌండర్. మన ఇంగ్లీష్ సార్ నరసింహారెడ్డి సార్ తెలుసు, లయన్, అవునా? సబ్జెక్ట్ లో ఆయన పెద్ద లయన్. చక్కగా అందరు ఇంగ్లీష్ లోనే బాగా ఉండాలి, తన సబ్జెక్టే టాప్ లో ఉండాలి అని తను హెడ్ ఆఫ్ the department feel అవుతూ సార్ అందరినీ కూడా పిల్లల్ని కూడా చక్కగా ఇంగ్లీష్ లో ఆ డిక్షనరీ యొక్క యూసేజ్ ను వాడుకునేంత వరకు ఆయన అసలు డిక్షనరీ లేకపోతే క్లాస్ లేక రానిచ్చేవాడా? ఆ డిక్షనరీని కంపల్సరీగా యూటిలైజ్ చేసుకునేటట్టుగా చేశారనమాట. ఇంకా మధుబాబు గారు, మధుబాబు సార్ గురించి అందరికి బాగా తెలుసు. చాలా సౌమ్యుడు మరియు అందరినీ ప్రేమగా పిల్లల్ని కూడా అసలు మందలించకుండా చాలా తన సబ్జెక్ట్ వరకు తను చక్కగా పనిచేసుకుని వెళ్ళారు. మన లెక్కల మాస్టర్ అయినటువంటి లక్ష్మీనారాయణ సార్ అయితే అపరమేధావి, ఆల్రౌండర్ అని చెప్పొచ్చు. ఒక ఎస్ఆర్ విషయంలో కావచ్చు, స్కూల్ కి సంబంధించినటువంటి ఏదైనా కానీ ఫినాన్షియల్ కావచ్చు, ఏదైనా కానీ చక్కగా బడికి అయితే బాగా కోఆపరేటివ్ గా చేశారు. ఇంకా శంకరప్ప సార్ ఇప్పుడు నాకు అక్కడ వెల్లమాడలో నాతో పాటు కలిసి పనిచేస్తున్నారు ఆయన. సార్ కూడా చాలా మంచి వ్యక్తి. ఇంకా సైన్స్ తీసుకున్నామంటే మన బిఎం బాషా సారు ఆరడుగుల ఆజానుబాహుడు, ఏమి మంచి ఆటగాడు, పిల్లల్ని బాగా అసలు నవ్విస్తూ చక్కగా సైన్స్ తన యొక్క సబ్జెక్టును మంచిగా అంటే చిన్న చిన్న మూమెంట్స్ తోనే చిన్న ఎంత హెవీ స్టెప్స్ అయినా ఈజీగా వేస్తాడా లేదా? బాగా డాన్స్ చేస్తాడా లేదా సార్? కాబట్టి నేను అందుకు ఆటగాడు అన్నాను సార్, మంచిగా డాన్స్ చేస్తాడు కాబట్టి. మన పిఎస్ఆర్ గురించి చెప్పాలంటే ఒక ఎన్ఎంఎంఎస్ఏ కాదు, పిల్లలకి బస్సు పాసుల దగ్గర నుంచి ఏమి ఏది అవసరం ఉన్నా పిల్లలకి బుక్స్ కావచ్చు, A4 size పేపర్లు కావచ్చు, ప్రతిదీ మీకు తెచ్చిచ్చేది ఎవరు?
ఖాదర్ బాషా సార్ యొక్క సేవలు అయితే మీకైతే చాలా చాలా ఉపయోగపడ్డాయి, అవునా కదా? సార్ అయితే చిన్న పిల్లడు మాదిరి అన్ని మోసుకొని వచ్చి మీకు బస్ పాసుల విషయంలో కావచ్చు, పుస్తకాల విషయంలో కావచ్చు, అన్ని ఇచ్చారు ఆయన. కాబట్టి ఆయన ఎప్పటికీ కూడా మనకు చాలా గొప్ప వ్యక్తి. ఎన్ఎంఎంఎస్ క్లాసులు అయితే ఎవరు తీసుకొని తీసుకోకపోని సార్ మాత్రం ల్యాబ్ లో కూర్చోబెట్టుకుని మీ అందరికీ క్లాసెస్ మాత్రం కంటిన్యూగా ఓపికగా చెప్పి 4 గంటలు అయింది సార్ రండి అన్నా కూడా వచ్చేవాడు కాదు. 4:15 అయితేనే ఆయన టైం పైకి లేస్తాడు అనమాట. ఆ రకంగా మంచి డెడికేషన్ తో చేశారు మన యొక్క ఖాదర్ బాషా సార్. మన నెక్స్ట్ మన తెలుగు సార్ ఖాదర్ సార్, ఆయన ఆరోగ్యం బాగలేకపోయినప్పటికీ కూడా పిల్లల్ని చాలా వరకు నేను వెళ్ళిపోతున్నాననే ఫీల్ అయితే నాకు లేదు. ఎందుకంటే అమ్మాయిల విషయంలో అయితే కొంచెం కేర్ అండ్ కాన్సన్ట్రేషన్ అక్క చూసుకుంటూ మొదలు పెడతాడు. కాబట్టి రాజుగారి గురించి పెద్దగా అసలు ఎంత చిన్నపిల్లాడి మాదిరి కలిసిపోతాడో అందరితో అన్ని విషయాల్లోనే. తెలుగు పాట వింటుంటే మనకు గట్టిగా గానం చేసి బాగా పాట పాడుతూ వినిపిస్తూ ఉంటాడు, అవునా కదా? ఆ సార్ గురించి కూడా మనం బాగా చెప్పుకోవాల్సింది. ఇక నాకు ఇక్కడ శశి అనమాట, DEO Meenakshi madam గారు విజిట్ చేశారు. ఆమె ఎలా వచ్చిందంటే ఓడిసి స్కూల్, కొండకమర్ల స్కూల్ రెండు విజిట్ చేసి వచ్చి చాలా ఫైల్డ్ గా వచ్చింది అనమాట. అసలు ఎవరినో ఒకరికి సస్పెండ్ చేయాలి అనే మూమెంట్ ఇంకా ఆమె ఏది అడగలేదు. నెక్స్ట్ ఇవన్నీ ఎట్లమ్మా, ఎలా చేస్తున్నారు, ఏమి అట్లా అడిగి, అంటే ఆమె కోపంగా వచ్చిన వ్యక్తి కూడా ఫైనల్ గా ఈ పాజిటివ్ ఎనర్జీకి ఏమైపోయింది, స్కూల్ అయిపోయింది. అంటే ఈ స్కూల్కి ఉన్నటువంటి గ్రేట్నెస్ ఏమి అంటే ఒక పాజిటివ్నెస్ ఉంది. ఆ పాజిటివ్ ఎనర్జీ మనము దీన్ని మనమందరం స్వీకరించి చక్కగా మీ భవిష్యత్ అంతా బాగా బంగారమయం కావాలని, మీరు డిసిప్లైన్ లో కావచ్చు, ఎడ్యుకేషన్ లో కావచ్చు, మీరంతా ఆల్రౌండర్స్ గా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ఎక్కడున్నా బాగుండాలి. నేను ఎక్కడున్నా నా బ్లెస్సింగ్స్ అయితే మీతోనే ఉంటాయి. ఈ యొక్క ఆత్మీయ సన్మాన సమావేశానికి మమ్మల్ని పిలిచినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు.